కళ్యాణదుర్గం పట్టణంలో పార్వతీ నగర్లో నిన్న రాత్రి దొంగలు హల్చల్ చేశారు. అందులో భాగంగా పట్టణంలోని పార్వతీ నగర్లోని మీసేవ బాబు ఇంట్లోకి వెళ్లడం ఘన సెంటీమీటరు కెమెరాల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా వారి చేతుల్లో మారణాయుధాలు ఉండడంతో భయాందోళనలు చెందే పరిస్థితులు నెలకొన్నాయి. విషయం తెలుసుకున్న కళ్యాణదుర్గం డిఎస్పీ రవిబాబు, పట్టణ సిఐ యువరాజ్ సంఘటన స్థలానికి వచ్చి వివరాలు సేకరించారు. అనంతపురం నుండి క్లూస్ టీమ్ డాగ్ స్క్వాడ్ వచ్చి పరిశీలించారు. సమీపంలోనే పావగడ అనిల్ అనే వ్యక్తి అద్దెకు ఉన్నారు. వారు నిన్న బంధువులు ఊరికి వెళ్లింటే వారి ఇంటి తాళాలు పగలకొట్టిన ఇంట్లోకి ప్రవేశించి బీరువా పగలకొట్టిన నగదు బంగారం దోచుకెళ్లారు. అంతేకాకుండా బీసీ హాస్టల్ దగ్గర ఉండే టైలర్ గోపాల్ ఇంట్లో కూడా ఇంటి తాళాలు పగలకొట్టిన దొంగతనానికి పాల్పడ్డారు. మరి వారి డ్రెస్సింగ్ చేతిలో ఆయుధాలు చూసి వీరు వేరే రాష్ట్రాల వారు అయ్యి ఉంటారని కాలనీవాసులు అనుమానాలు వ్యక్తం చేశారు. పోలీసులు కూడా అదే కోణంలో విచారణ చేస్తున్నారు.
మీరు బయట పదండి, దూరం అన్నా పోండి. డాగ్.
చేతిలో.
కవర్ కంటూ పెట్టు.
పెట్టేసాను సార్, తీసుకున్నాను.
ఏమన్నా ఉన్నాయా?
ఉన్నారా? అవన్నీ ముట్టుకోవద్దు నువ్వు.
నువ్వు రా, నువ్వు రా.
ఉద్యోగం.
కళ్యాణదుర్గం పట్టణంలోని పార్వతీనగర్లో నిన్న రాత్రి దొంగలు పట్టడం జరిగింది. వాళ్ళు ముగ్గురుగా ఉన్నట్టు గుర్తించినాము. వాళ్ళు ఇక్కడ ఒక రెండు ఇళ్లలో చోరీ చేయడం జరిగింది. ముందర పటాంగనాలు పగలగొట్టి ఇంటిలోనికి ప్రవేశించి బీరువాల తాళాలు తీసి వాళ్ళు దొంగతనం చేయడం జరిగింది. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా క్లూస్ టీమ్ను అలాగే డాగ్ స్క్వాడ్ను సమన్ చేయడం జరిగినాయి. అవి కూడా ఇప్పుడు వచ్చినాయి. ప్రస్తుతం వాళ్ళు కూడా నేరస్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. తదుపరి మేము కూడా బృందాలు ఏర్పాటు చేసుకొని దొంగలను పట్టుకునేందుకు, చోరీ సొత్తును రికవరీ చేసేందుకు మా వంతు మేము కృషి చేస్తాం.
అలాగే ప్రజలకందరికీ తెలియజేయడం ఏమంటే, వారు వాళ్ళ విలువైన వారి ఏదైనా ఊరికి పోయేటప్పుడు వారి విలువైన వస్తువులను బ్యాంకులోని లాకర్లో పెట్టి సరి అయిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే అల్మారా కీసు, ప్రతి ఇంట్లో కూడా అల్మేరా కీసు, బీరువా కీసు బీరువాలోనే పెట్టడం జరుగుతోంది. దీనివల్ల దొంగలు రావటం, బీరువా పగలగొట్టడం, అల్మేరా లోపల ఉన్న ఐరన్ సేఫ్ కీస్ అక్కడే ఉండటంతో చాలా సులభంగా దొంగతనం చేసుకొని పోతున్నారు. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇది పార్వతీనగర్లో మీ సేవా బాబు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేయటం వల్ల కొన్ని విజువల్స్ కూడా రావటం జరిగింది. దీని మూలంగా ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ప్రతి ఒక్కరూ తమ జాగ్రత్త కోసం, తమ భద్రత కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
కళ్యాణదుర్గం పట్టణ ప్రజలందరికీ కూడా గుడ్ మార్నింగ్. నిన్నటి రోజు రాత్రి బాబు ఇంటి దగ్గర, బాబు మీ సేవ ఇంటి పక్కన జరిగిన దొంగతనం కేసు గురించి దర్యాప్తు ప్రారంభించడమైంది. దానిలో భాగంగా క్లూస్ టీము అలాగే డాగ్ స్క్వాడ్ కూడా పిలిపించడం జరిగింది. ఇప్పుడు ఇందులో మనకు వచ్చిన ఏదైతే ఫుటేజ్, బాబు మీ సేవ ఇంటి దగ్గర ఉన్న ఫుటేజ్ వల్ల దాని ఇన్వెస్టిగేషన్ ఆ రూట్లో వెళ్తాం. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటికి కానీ లేకపోతే ప్రతి కొంతమంది హౌసెస్ కలిపి ఒక సందు లేకపోతే జంక్షన్ దగ్గర సీసీ ఫుటేజ్ పెట్టడం వల్ల డెఫినెట్గా మనకి ఎంతో కొంత దొంగతనం కానీ లేకపోతే వేరే ఎనీ క్రైమ్ దానివల్ల మనం డిటెక్షన్ అనేది ఈజీ అవుతుంది. కాబట్టి నేను విన్నవించుకునేది, అప్పీల్ చేసేది ప్రజలకి ఏమనగా, ప్రతి ఒక్కరూ సీసీ ఫుటేజ్ లేకపోతే సీసీ కెమెరా అనేది ఖచ్చితంగా పెట్టుకుంటే మనకు అన్ని విధాల దానికి ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు మన డిటెక్షన్ అనేది ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈరోజు నిన్న జరిగిన దొంగతనం కేసులో మనకు బాబు మీ సేవ ఇంటి దగ్గర ఉన్న ఫుటేజ్ ఉండడం వల్ల మనకు ఎవరు అనేది మనకు ఒక క్లారిటీ ఉంది, ఎవరు ఎలా జరిగింది అనేది మనకు క్లారిటీ ఉంది. అదే బాబు మీ సేవ వల్ల ఇంటి ముందర ఉన్న సీసీ ఫుటేజ్ లేకపోతే ఎవరు చేశారు అనేది డిటెక్షన్ అనేది పోలీసులకు కానీ కష్టం అవుతుంది. కాబట్టి ప్రజలకు మనం అప్పీల్ చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలు పెట్టుకుంటే దానివల్ల ఎన్నో విధాలుగా ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిందిగా ప్రతి ఇంటికి కానీ లేకపోతే కొంతమంది కలిపి సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఉపయోగకరంగా, ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పి కళ్యాణదుర్గం పట్టణ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. Thank you. మన బాబు మీ సేవ కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నా పేరు మీసే బాబు కళ్యాణ. నేను పార్వతీనగర్లో నివాసం ఉంటున్నాను. మరి ముందు జాగ్రత్తగా నేను ఇంటికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నాను. మళ్ళా నిన్న నైట్ 2 గంటల 10 నిమిషాలప్పుడు మళ్ళీ ఒక ముగ్గురు వచ్చి మా ఇంటి గేటు ఎక్కి ఇంటి లోపలికి వచ్చి మరి వెళ్ళారు. ఆ దృశ్యాలన్నీ కూడా కెమెరాలో బంధించి ఉంచడం వల్ల మేము మార్నింగ్ చుట్టుపక్కల దొంగతనం జరిగిందని తెలుసుకున్న వెంటనే ఒకసారి సీసీ ఫుటేజ్ పరిశీలించినాము. అందులో స్పష్టంగా వాళ్ళ ఆనవాళ్ళు మనకు కనిపించినాయి. మరి ఇప్పుడు ఉండే టెక్నాలజీలో తక్కువ ధరలో కూడా మనకి సీసీ కెమెరాలు లభిస్తున్నాయి, కేవలం 2-2.5 వేలునే. మరి అవసరమైన వాళ్ళందరూ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఈ కంప్యూటర్ కాలంలో మన ప్రభుత్వం కూడా టెక్నాలజీ పైన ప్రత్యేక దృష్టి పెట్టింది కాబట్టి అన్నీ మన పోలీసులకే కాకుండా మన ఆత్మరక్షణలో కూడా మనం ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాము. నిన్న సీసీ ఫుటేజ్లో కనిపించిన దృశ్యాలు కూడా మన పోలీసులకు ఎవిడెన్స్గా ఇవ్వడం జరిగింది. వారు కూడా చెప్పిన వెంటనే స్పందించి డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్ వచ్చి మాకు సహకరించి ఎంక్వైరీ ప్రారంభించారు. వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మేము ఇక్కడ అద్దెకుంటున్నాము. మాది పావగడ. మేము ఇక్కడికి సార్ వాళ్ళ దగ్గర వర్క్ చేసేకి వచ్చినాము. నిన్న ఏదో ప్రోగ్రామ్ ఉంటే మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను నేను. మా ఆయన మార్నింగ్ వచ్చేసరికి, మేము నిన్న నైట్ లేము, నిన్న ఊరికి వెళ్ళాము మేము. మా ఆయన మార్నింగ్ వచ్చి చూసేసరికి గళ్ళని ఇరగొట్టేసి, బీరువాలన్నీ పగలగొట్టేసి, అమౌంట్ బట్టలన్నీ బయటకు వేసేసి, గోల్డ్ క్యాష్ అంతా ఉండి తీసుకొని పోయినారు.
గోల్డ్ ఎంత పోయిందమ్మా?
రెండు జతల కమ్మలు, రెండు ఉంగరాలు, ఒక చైన్ పోయింది.
అమౌంట్?
1,68,000 పోయింది.
మీరు పెట్టేసి ఊరికి పోయిండ్రా?
అవును సార్.